నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. నిన్న అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి Revanthreddy గారు రాష్ట్ర ప్రజల గురించి కానీ, రాష్ట్ర ప్రజలు రైతన్నలు ఇబ్బంది పడుతున్న దాని గురించి కానీ, ఆత్మహత్యలు చేసుకుంటున్న ప్రజల గురించి కానీ Revanthreddy గారు ఏ కోణంలో కానీ ఏ సందర్భంలోనే కానీ మాట్లాడలేని పరిస్థితి. 15 నెలలు గడిచినా కూడా రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు. అది రాక దగ్గర దగ్గర 469 మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడం, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకోవడము, రాష్ట్రంలో విపరీతంగా బీభత్సంగా దాడులు పెరిగిపోవడము, మర్డర్లు చేయడం పెరిగిపోవడము, క్రిమినల్ అనేది తెలంగాణ రాష్ట్రంలో భారీగా పెరిగిపోయే పరిస్థితి ఏర్పడింది. దానిపైన కానీ గురుకుల విద్యార్థులకు సరైన భోజనం సరిగా లేకు, విద్య సరిగా లేదు, ఆహారం సరిగా లేకపోతే కూడా Revanthreddy దాని గురించి మాట్లాడలేదు. రాష్ట్రంలో ఈరోజు పొలాలు ఎండిపోతా ఉన్నాయి, Congress పార్టీ ఉందా సోయి తప్పి మందు దాగి పడుకుందా అనుకునే రైతన్నలు పుకారించే టైంలో కూడా Revanthreddy దాని గురించి మాట్లాడకుండా ఎవరో కొందరు ట్యూబ్ జర్నలిజం వాళ్ళు, ఎవరు జర్నలిస్ట్ వాళ్ళు మాకు అర్థం కావట్లేదు, ఎవరో ఒకరు మీరు సంఘాలు గింగాలు ఏమైనా ఉంటే ప్రణాళికలు చేసి ఆ నెంబర్లు మాకు ఇవ్వండి, ఉన్నోళ్ళని చూస్తాం, లేని వాళ్ళని క్రిమినల్గా గుర్తిస్తాం, వాళ్ళ తాట తీస్తాం, వాళ్ళ బట్టలు తీసి రోడ్ల మీద గెంతించుకుంటా పోతాం అనుకుంటా ముఖ్యమంత్రి Revanthreddy గారు నిన్న మా గురించి మాట్లాడడం జరిగింది. ఇదే ముఖ్యమంత్రి Revanthreddy గారికి చెప్పదలుచుకున్న, సీదా చెప్పదలుచుకున్నా, ఇదే ట్యూబ్ జర్నలిజం లేకుంటే నీ స్థాయి ఆడుండేదో ఒక్కసారి గుర్తు చేసుకో ముఖ్యమంత్రి Revanthreddy. ఈ రోజు నువ్వు ఎక్కడ ఉండేటోనివో, ఎవరిని చెప్పులు మోసేటోనివో, ఎవరి కింద ఊడిగం చేసుకునేటోనివో ఒక్కసారి యాద్ చేసుకోవాలి. ఈరోజు అధికారంలోకి రాగానే ట్యూబ్ జర్నలిజం ఒకటి, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకటి, నీ వెనక డప్పా కొట్టడానికి ఇక్కడ ప్రజలు చేస్తలేము. మెయిన్ స్ట్రీమ్ మీడియాలు, జర్నలిజం అని చెప్పుకునే మీడియాలు నీకు తొత్తుగా పనిచేస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో నువ్వు అధికారంలో రావాలి, మార్పు కావాలని ఇదే ట్యూబ్ జర్నలిజం ఆ రోజులో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అరాచకాలను చూడలేక ఇదే ట్యూబ్ జర్నలిజం నువ్వు అధికారంలోకి రావాలి, ఏలాలి, రాజ్యాన్ని నడపాలని ఆ రోజు మేము ప్రయత్నం చేస్తే నువ్వు అధికారంలోకి వచ్చినావు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలు దాన్ని తిడతా ఉంటే దాన్ని తట్టుకోలేక, దాన్ని జీర్ణించుకోలేక ప్రజల గురించి మాట్లాడాల్సింది పోయి ట్యూబ్ జర్నలిజం అని బట్టలిప్పి కొడతావు. నీ బట్టలిప్పి బాగోతానని నేను చూపిస్తా. ఇప్పుడు బట్టలు కూడా తీసి కొడతావు. నీ బట్టలు కూడా తీసి నిన్ను సెంటర్లో కొట్టిన రోజులు నువ్వు మర్చిపోయినావా? ఎవరి బట్టలు ఎవరు కూడా తీసి కొట్టిల్లు? ఇదే తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల పైన, ఉద్యమకారుల పైన, తెలంగాణ విద్యార్థుల పైన గన్నులెత్తి పరిగెత్తి వస్తే అవన్నీ జీర్ణించుకోలేక Revanthreddy పొట్టు పొట్టు కొట్టడం జరిగింది. బట్టలు కూడా తీసి కొట్టడం జరిగింది, బాజప్తుగా కొట్టడం జరిగింది. సెంటర్లో నిలబడి రోడ్ల మీద ఒక్క విజిలేయగానే 500 మంది వచ్చి ఇష్టానుసారంగా కొట్టేసి సరదా చేయించుకొని మరి పోయారు. ఎందుకు కొట్టారు? నోటి దూల, ఎట్లా మాట్లాడుతున్నాడో తెలియని నోటి దూల. దానివల్ల రేవంత్ రెడ్డిని బట్టలు కూడా తీసి కొట్టారు. ఇంకొకసారి చెప్తున్నా, రేవంత్ రెడ్డిని బట్టలు కూడా తీసి కొట్టారు. గతంలో కొట్టారు. Revanthreddy మర్చిపోవచ్చు, తెలంగాణ సమాజంలో ఉన్న వారి కార్యకర్తలు మర్చిపోవచ్చు, కానీ జర్నలిజం ఫీల్డ్లో ఉన్న మేము మర్చిపోలేము. అదేవిధంగా ఆ యొక్క వింతను చూసిన తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా మర్చిపోలేరు. ఆ వీడియోని ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
500 మంది దాదాపు మాస్గా వచ్చి మీద పడి అసలు రావడమే స్టార్ట్ చేసింది. అసలు అంటే ఒక నిమిషం కూడా అనుకుంటా. మేము పోయింది నలుగురము, నలుగురు.
నలుగురు వ్యక్తుల మీద 500 మంది ఒకటేసారి విరుచుకుపడి బొక్కలు చూరా చూరా చేసిపోయిళ్ళు, ఉన్న వేసుకున్న బట్టల్ని కూడా ఊడదీసి కొట్టిళ్ళు. ఇంత కక్షణ మా మీద, ఇంత అదా అంత అదా అనుకుంటా Revanthreddy గారు చూడండి ఒకసారి.
వందల మంది పడి దాడి చేయాల్సిన పరిస్థితి ఎందుకు?
దీన్ని బట్టలు కూడా తీసి కొట్టడం అంటారు ముఖ్యమంత్రి Revanthreddy గారు. ఎవరైనా ఇల్లు కూల కొడితే బూతులు తిట్టకుండా ఉంటాడా? మీరే చెప్పండి ప్రజలారా. స్వయంగా 30 సంవత్సరాల నుంచి కట్టుకున్న ఇల్లు కాయా కష్టం చేసి చెమట చుక్కను ఓడ్చి రూపాయి రూపాయి సంపాదించి ఒక్కొక్క పిల్లరు కట్టి ఒక్కొక్క కంకర రాయిని తీసుకొని వచ్చి ఒక్కొక్క ఇసుక డబ్బాలను మోసుకొని వచ్చి ఒక్కొక్క సిమెంట్ బస్తాను తీసుకొచ్చి బిందెలలో నీళ్లు మోసుకొని వచ్చి ఆ నీటికి నీళ్లు పోసి కలర్లు అంటించి ఆ నీళ్ళలో 30 సంవత్సరాలు బ్రతుకుతా ఉంటే ఆ ఇళ్లను కూల్చేస్తే ఎవరైనా తిట్టకుండా ఉంటాడా? రైతులు మీరు పొలాలు వేసుకోండి, 50 ఎకరాలు వేసుకోండి, 100 ఎకరాలు వేసుకోండి, నేను 3 పంటలకు ఒక సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తా, మీకు బ్రహ్మాండమైన పెట్టుబడులకు ఆదుకుంటా అని చెప్పి ఈరోజు కెనాల్ని కాలువలు నమ్ముకొని కూడా వందలాది ఎకరాలు ఈరోజు ఎండిపోతా ఉంటే నీ మాట నమ్మిన ప్రజలు నిన్ను తిట్టకుండా ఉంటారా? ఇంకొక మాట అన్నావు, ఫ్యామిలీ జోలికి వచ్చి అధ్యక్ష అన్నావు. మరి గతంలో ఉన్నప్పుడు సరే నీ ఫ్యామిలీ జోలికి వచ్చిన వాళ్ళని చెప్పుతో కొట్టాలని నేను కాదనను, అలాంటి వీడియో పెట్టిన వాళ్ళకు కూడా చెప్పుతో కొట్టాలి. సరే వాళ్లకు ఆ రైతు ఆవేదనలో మాట్లాడుంటాడు, సరే అలాంటి వాళ్ళకి నచ్చ చెప్పాలో లేకుంటే ఆ వీడియో ఎడిట్ చేయాలో అది ఒకటి చేద్దాం, సరే అది పక్కన పెట్టేస్తే, గతంలో ఉన్నప్పుడు మీరు తమరు ఏ విధంగా మాట్లాడారు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి భార్య గురించి ఏ విధంగా మాట్లాడారు? ఆమె ఏ కులందో ఎట్లనో ఏందో మాకు అందరికీ వివరించాలి అని ఒక మాట అన్నవా లేదా? గతంలో ఉన్నప్పుడు బీజేపీ వారి కుటుంబ సభ్యులను కూడా ఇదే విధంగా మహిళలు దూషించినావు. నీ యొక్క అన్న సొంత తిరుపతి రెడ్డి మహిళలను ఇష్టానుసారంగా ముట్టుకోరని చోట ముట్టుకొని ఆ మహిళల్ని మానభంగం చేయడానికే ట్రై చేసిండు ఆ నైటు. ఎవరికి తెలుసు? మీరు కుటుంబాల గురించి మాట్లాడాలి ముఖ్యమంత్రి Revanthreddy గారు. ఇంకా సార్ కొన్ని చాలా వ్యవస్థల్లో ఆగమైపోతా ఉంటే నానా రకాలుగా ప్రజలు తమ ఆవేశాన్ని తట్టుకోలేక ఉక్రోషాన్ని తట్టుకోలేక తిట్టేయడం జరిగింది. అలా జరిగినప్పుడు నువ్వు ఎన్ని పట్టించుకుంటే ముందుకెళ్తావా లేకుంటే ప్రజలకు ఏమైనా చేకూర్చేది ఉందా?
అందుకే అధ్యక్ష, తమరు కూడా అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి, దీని మీద చర్చ జరగాలి.
ఇవ్వండి.
మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏవైతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా, ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు.
క్రిమినల్,
జర్నలిస్ట్ కానోడిని క్రిమినల్ కిందనే చూస్తాము.
ప్రధాన క్రిమినల్ నువ్వే కదా. ఏమైనా దొంగవు నువ్వు. అడ్డగా కోట్ల రూపాయలతో దొరికిన ప్రధాన నిందితుడు దొంగవి నువ్వు. నువ్వు చెప్తున్నావా? ఇదే సోషల్ మీడియా అడ్డుపట్టుకొని గెలవలేదా? అదే సోషల్ మీడియా జబ్బల మీద నడిచి ఈరోజు ఆ కుర్చీలో కూర్చోలేదా? ఈరోజు ఆక్రోశం రాగానే, ఆవేశం రాగానే ఎవరన్నది మరి? 500 యూట్యూబ్ ఛానల్ పెట్టండి, ప్రజల్లో బాగా వ్యతిరేకత వస్తూ ఉంది, దాన్ని కవర్ చేయండి అని సోది బొంకినోడు ఆ సోది గాడేవాడు, ఆ సన్నాసోడేవాడు, ఆ శాతగానోడేవాడు, ఆ దరిద్రుడేవాడు, ఆ అమానతుడేవాడు ఎవడు అంటున్నా? ప్రజల గురించి పట్టించుకోవడానికి కోట్లాను కోట్ల రూపాయలు పెట్టనని చెప్పలే. ప్రజల నుంచి బాగా వ్యతిరేక వస్తూ ఉంది, ఒక 500 యూట్యూబ్ ఛానల్ పెట్టినట్టు చెప్పిన సన్నాసుడు ఎవడు అంటున్నా? దానికి సమాధానం నాకు కావాలి, బరాబర్ నాకు సమాధానం కావాలి. అది పోని ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చలాయిస్తుంది ఎవరు? రాజకీయాలు ఎవరు చలాయిస్తున్నారు? ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా ఈరోజు ప్రజల పక్షాన ఉండి పొలాలు ఎండిపోతున్నా కూడా అక్కడికి వచ్చి కవర్ చేస్తలేవు. పిల్ల మొగుళ్ళు ఏమైనా సంసారాలు లొల్లైతే చాలు అక్కడికి వచ్చి మరి వాళ్ళు ప్రజెంట్ చేస్తూ ఉన్నారు, రిపోర్టింగ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు జర్నలిజం, వాళ్ళు ప్రజల దగ్గర నుండి ఫీడ్బ్యాక్ తీసుకొచ్చిన యూట్యూబ్ వాళ్ళేమో ట్యూబ్ జర్నలిజం క్రిమినల్గా పరిగణిస్తారట. మరి నీ చుట్టూ ఉన్న అధికారులందరూ దొంగలే, మరి నీ యొక్క సలహాదారులు కూడా దొంగలే, నువ్వు ఎవరెవరైతే నియమించుకున్నారో వాళ్ళందరూ క్రిమినల్లే. మరి వాళ్ళ గురించి మాట్లాడవు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు Revanthreddy. గతంలో మన చరిత్ర మనం మర్చిపోయినట్టున్నాం, మనల్ని కూడా బట్టలు తీసి కొట్టిల్లు కదా, అది యాదించుకోవాలి ఒకసారి. యూట్యూబ్ జర్నలిజం వాళ్ళని కొడతావా? నీ రాజకీయం ఎన్ని రోజులు? మహా అయితే ఇంకో 3.5 సంవత్సరాలు. జర్నలిజం ఫీల్డ్ అనేది మేము చచ్చిపోయేదాకుంటాం, మేము చచ్చిపోయేదాకుంటాం. నీలాంటి వాళ్ళని ఒక సైడ్ ఎంటిక ఇంత పట్టుకుంటాం చూడు, అన్ని ఎంటికల మంది ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. But we are still fighting for the people, we stand with people. పరిపాలన చేతనైతే పరిపాలన చేయి, లేకుంటే చేత కాకపోతే రాజీనామా చేసి దిగిపో, రాజీనామా చేసి దిగిపో. తర్వాత ప్రతి ఏం చేయాలో మేము నడిపిస్తాం. ఈరోజు యూట్యూబ్లో ప్రతి ఒక్కళ్ళు ప్రజల సమస్యలు బయటకు తీసుకొస్తా ఉంటే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఈయన పరిపాలన కన్నా ప్రజల వ్యతిరేకత ఎక్కువ పడుతుంది ఇక్కడ. అందుకని దాన్ని తట్టుకోలేక ఈ ట్యూబ్ జర్నలిజం అని బ్యాన్ చేయండి, నాది ఒక సపరేట్ 500 యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేయండి, మీకు దానికోసం వేల కోట్ల రూపాయలు ఫండింగ్ ఇస్తా. నేను షూ వేసుకున్నప్పుడు ఒకసారి, పాయింట్ వేసుకున్నప్పుడు ఒకసారి, షర్ట్ వేసుకున్నప్పుడు ఒకసారి, షర్ట్ తీసినప్పుడు ఒకసారి, పాయింట్ తీసినప్పుడు ఒకసారి, షూ తీసినప్పుడు ఒకసారి యూట్యూబ్లో పెడతా ఉన్నాడు. 24 గంటలు Revanthreddy పెడతానే ఉన్నాడు, తీస్తూనే ఉన్నాడు, పని చేస్తూనే ఉన్నాడు, నిద్రపోతున్నాడు, ప్రజల కోసం ఊగిసలాడుతున్నాడు అనుకుంటా.
లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాదు. జర్నలిస్ట్ కానుని క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ ని ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తాం.
బట్టలు కూడా తీసి ముగుసు తీసి గట్టి కొడతారట. మనల్ని కొట్టిరు కదా సారు, రేవంత్ రెడ్డి సారు మనల్ని బట్టలు కూడా తీసి బాధ్యతగా కొట్టిరు కదా, రక్తం వచ్చేటట్టు కొట్టిరు కదా. ఇదే నోటి దూలతోటి మీరు మాట్లాడితే గతంలో కూడా పొల్లు పొల్లు కొట్టిర్రు, చిత్తు చిత్తుగా కొట్టిర్రు, కుక్కలు కొట్టినట్టు కొట్టిర్రని నేను చెప్పను. ఆ వీడియోలోనే అవుపడతా ఉంది, ఆ వీడియోలోనే అవుపడతా ఉంది. కాదండి ముఖ్యమంత్రి గారు, మా ఏదో చిన్న చిన్న పానాలు, మీరు పెద్దోళ్ళు, మీరు తలుచుకుంటే మమ్మల్ని ఏమైనా చేయగలరు. మేమైతే దెబ్బలు తినడానికో, లేకపోతే బట్టలు ఎడదీసి కొట్టడానికో, మాస్కులేసి కొట్టడానికో మీరు బలవంతులు, మేము బలహీనులం. ఏం చేద్దాం సార్ మరి?
తమాషా చేయొద్దు.
ఓకే
నేను కూడా మనిషిని, నాకు చీము నెత్తురుంది.
ఓకే
అన్నిటికీ బరాయించుకుంటా, తప్పులను అన్నిటిని మోసుకుంటా, ఏదో కుర్చీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటా అనేమన్నా వేషాలు ఏదలుచుకోరు. అన్ని
సార్ కుర్చీలో ఉన్నారు, మీరు అర్థం చేసుకోవాలి. సార్ కుర్చీలో దిగిండనుకో మరో నయీము, లేకుంటే మరో మాఫియా, లేకుంటే మరో జనతా గ్యారేజ్ బ్యాచో, లేకుంటే కాలకేయ సైన్యమో, అటువంటి సైన్యాలు ఉంటాయి సార్కి. మీరు మనసులో రెచ్చగొట్టి మరి సార్ని కుర్చీలో నుంచి బయటకు తీసుకొచ్చి అలాంటి మీరు ఫైటింగ్లో పెట్టద్దు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కొంచెం ఓర్పుతుడు ఉన్నాడు, మళ్ళీ ఎలాంటి వీడియోలు పెడితే ఆయనకు రక్తం సరసర మరుగుతుంది, రక్తం కింద సర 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 మరిగి మళ్ళీ లోపల నుంచి గజిని బయటికి వస్తాడు. వచ్చిండనుకో మన ట్యూబ్ జర్నలిజం వాళ్ళని సావ కొడతాడు, ముసుగులేసి కొడతాడట. ఒక ముఖ్యమంత్రి ఎట్లా మాట్లాడారో తెలుసా? రౌడీలా మాట్లాడుతున్నాడు, ఫ్యాక్షనిస్టులా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చేద్దామంటారు ప్రజలారా? మీకోసం మేము పని చేస్తా ఉంటే నాకు కూడా అర్థం కాదు. కొన్ని చోట్ల డైరెక్ట్ లైవే పెడతాను వాడికి పోయి, మరి ఆడ స్పాట్లో ఏమి చేయలే కదా, స్పాట్లో మేము పోయి నేర్పించాం కదా. నేను అదే చెప్తున్నా, మీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే ఒక్కసారి రైతుల దగ్గరికి పంపు, నీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే పేద ప్రజల దగ్గరికి పంపు, నీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇల్లు కొట్టిన, ఇల్లు కూర పెట్టిన కాడ, రైతుల పొలాలు ఎండబెట్టిన కాడ, రైతు బంధు రాని కాడ, రైతుల మాఫీ కాని కాడ, ఆటో డ్రైవర్లు మరణించే కాడ, రైతులను ఉరేసుకున్న కాడ, నీ ద్వారా మరణించే శాఖల ప్రజలందరూ ఇబ్బంది పడుతున్న వాళ్ళందరి దగ్గరికి నీ మెయిన్ స్ట్రీమ్ మీడియాని పంపు. మరి వాళ్ళు భజన కొడతారా, లేకుంటే ముద్దు పెట్టుకుంటారా, లేకుంటే ఎగిరెగిరి ముసుగులేసి కొడతారా అనేది మీరు చూద్దురు, మీరు చూద్దురు. ఆయన కళ్ళకు ఓన్లీ ప్రజల వ్యతిరేకత అవుపడతా ఉంది, ఆయన పాలన కనపడతలేదు. ఎందుకంటే పాలన చేస్తాడు ఢిల్లీలోనే నిత్యం ఆరాధ్యుడు
చట్టపరంగానే చేస్తా, చట్టాన్ని పరిధి నేను దాటను. ప్రతిదానికి ఒక శిక్ష, ఒక విధానం ఉంది, ఏది కూడా పరిధి దాటను.
ఉంది.
ఎందుకంటే నేను
మాకు కూడా చట్టం, మాకు కూడా ఒక పరిధి, మాకు కూడా ఒక అన్నీ ఉన్నాయి సారు. మాకు సుప్రీంకోర్టు గప్పన గుద్ది ఒకటి లెటర్, ఒక జియో పాస్ చేసింది. సోషల్ మీడియా వాళ్ళకు ఎక్కడైనా తిరిగే అర్హత ఉంది, వారిపైన ఎటువంటి కేసులు బనాయించే అర్హత లేదు.
వారు వీడియోలు తీయొచ్చు, బాజప్తుగా వీడియోలు ప్రజలకు సర్క్యులేట్ చేయొచ్చు, అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే వరకు దాన్ని ఆప్టిమైజేషన్ చేయొచ్చు అనుకుంటా. మాకు కూడా సుప్రీంకోర్టు కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్పగా రచించిన రాజ్యాంగంలో రైట్ టు లీవ్ అని, రైట్ టు ప్రతిదీ అందులో అన్ని ఆర్టికల్స్ రాయబడి ఉంది. మనిషి స్వేచ్ఛగా ఉండాలి, ప్రశ్నించే హక్కు ఉంది, ప్రశ్నించే తత్వం ఉంది, ఏమైనా చేసే స్వేచ్ఛ ఉందనేది ఈరోజు భారతదేశంలో బిఆర్ అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గట్టిగా రచించిపోయారు రాజ్యాంగాన్ని. దాన్ని కూడా మేము కూడా ఫాలో అవుతా ఉన్నాం. మీ అధికారం ఉంది, మీరు చెలాయించుకుంటారంటే చెలాయించుకోండి, కానీ ఒకనొక టైం వస్తే మరి దేకేటోళ్ళు కూడా దేకరు.
మాత్రమే చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి. జర్నలిస్టులకు కూడా నా సూచన, ఎవరు జర్నలిస్ట్?
గిసోండి మాట్లాడతారు ముఖ్యమంత్రి Revanthreddy గారు. ఏ కొట్టి చంపేస్తారట, యూట్యూబ్ జర్నలిస్ట్ వారికి కొట్టి చంపేస్తారట. నిజానికి నాకు నవ్వు వస్తుంది. నువ్వు జస్ట్ ఒక నెల 15 నెలల యొక్క ఈ ప్రజా వ్యతిరేకాన్ని తట్టుకోలేని 4 సంవత్సరాల ప్రజల్ని ఎట్లా తట్టుకోగలవు? ఈరోజు మా గొంతుల్లోకి వచ్చు, మా లాంటి వాళ్ళు వందల మంది వస్తారు, వందల మంది పుట్టుకొస్తారు, వీడియో బయట పెడతారు, యూట్యూబ్లో పెడతారు, ట్విట్టర్లో పెడతారు, ఫేస్బుక్లో పెడతారు, అన్నిట్లో పెడతారు. ఓపిక ఉన్నంత వరకు పెడుతూనే ఉంటారు, సర్క్యులేట్ చేస్తూనే ఉంటారు. నీకు పరిపాలించే దమ్ము లేదు, నీకు పరిపాలన చేత కాదు, నువ్వు పరిపాలనకి పనికిరావు, నువ్వు బూతుల ముఖ్యమంత్రివి, బూతుల కోసమే వచ్చిన ముఖ్యమంత్రివి, బూతుల కోసమే సీట్ను ఆపుకున్న ముఖ్యమంత్రివి. నువ్వు బూతుల గురించి మాట్లాడు, నువ్వు గౌరవ మర్యాదల గురించి మాట్లాడు, ఇది తగదు ముఖ్యమంత్రి Revanthreddy గారు. నువ్వు అనవసరంగా ట్యూబ్ జర్నలిజం వాళ్ళని కొడతా, వాళ్ళని తిడతా, వీళ్ళని చంపుతా, ముసుగు ఎత్తా, గుడ్డలు చించుతా, బట్టలు కూడా తీస్తా అంటే మేము నీ బట్టలు కూడా తీసి సించి దెబ్బలు కొట్టి రక్తాలు వెళ్ళిన వీడియోలు మేము బయటికి తీస్తాం. మీరు మాట్లాడిన బూతు పురాణాన్ని బయటికి తీస్తాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకు ఈరోజు పడుకొని లేరు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకొనున్నారు. చేయి, నీకు దమ్ముంటే 6 గంటలు అమలు చేయి, నీకు దమ్ముంటే 420 హామీలు అమలు చేయి, చేయి, నువ్వు చేయి, నీ పని నువ్వు చేయి. నువ్వు చేసిన తర్వాత నేను చెప్తున్నా, నువ్వు మళ్ళీ 20 సంవత్సరాలు ఉండేంత వరకు నా తరపున నేను పాజిటివ్గా నీకు ఇచ్చి వీడియోస్ పెడతా, బరాబర్ చెప్తున్నా. దమ్ముంటే 6 గంటలు చేయి, రైతులకు సకాల రుణమాఫీ అందించు, రైతు బంధు రుణమాఫీ సకాలం అందించు, భూమి లేని వారికి భూములు ఇవ్వు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వు. జియో 46 గుర్తుందా Revanthreddy? నేను అధికారం రాగానే జియో 46ని రద్దు చేసి మిగతా ఎంతమంది సెలెక్ట్ అయినో వాళ్ళందరికీ నౌకర్లు ఇస్తా అనుకుంటా మాట్లాడింది గుర్తుందా? గియ్యంత గయ్యంత 4000 ఇంత 2000 ఇంత గై గుర్తుందా? కేసీఆర్ బిచ్చమెత్త మేమైనా దివానేగాళ్ళమా అన్నావు. ఈరోజు దివానగాళ్ళు ఎవరు అర్థమవుతుందా? రాష్ట్ర ప్రజలు పడుకొని ఉండరు అనుకున్నావు. ప్రజలు అన్నీ ఒక కంట కనిపెడతా ఉన్నారు. నువ్వు ఎలక్షన్ పెట్టి చూడు, నీకు దెబ్బేంత రుచి పెడతామని.